Welcome back to our channel R B Shiva Talks.
అందరికీ నమస్కారము. మనకి ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ బాగున్నారా అండి? సో నేనైతే చాలా బాగున్నాను. అందరూ నా వీడియోస్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సో చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు అండ్ thank you so much అండి. అయితే ఈ టుడే టాపిక్ ఏంటి అంటే, ఈ నవరాత్రులప్పుడు సో అందరూ మండే నుంచి పూజలు స్టార్ట్ చేస్తారు. ముందుగానే మనకి ఏమేం కావాలి ఏంటి షాప్ నుంచి చక్కగా మీరు కావాల్సినవన్నీ ముందే కొనుక్కొచ్చుకొని రెడీగా పెట్టుకుంటారు ఈ పది రోజులకి సరిపడా. సో అలాగే మీకు పర్సనల్గా అంటే మీరు సిక్ అవ్వకుండా ప్రోటీన్గా కానీ లేకపోతే హెల్దీగా ఉండడానికి, మీరు నీరసం రాకుండా ఉండడం కోసమని ఏమేమి చేయాలి ఏంటి క్విక్గా. సో అంత టైం ఉండదు కదా, మనం హడావుడిగా రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తాము, పూజ చేసుకుంటాము. సో ఈజీగా అనమాట చేసుకునేటట్టుగా అండ్ హెల్దీగా ఉండేటట్టుగా. సో నేను చిన్న చిన్న టిప్స్ చెప్తాను, సో అవి ఫాలో అవ్వండి. సో స్వామి కార్యము స్వకార్యము రెండు ఒకటేసారి జరిగిపోతాయి. సో ఇది నేను చెప్పేవన్నీ ఫాలో అవ్వండి. ఈ నవరాత్రులకి ఏమేమి కావాలి, టెంపుల్కి వెళ్ళడానికి పూజకి ఏమేమి కావాలి అన్నీ మీరు కొనుక్కోవడానికి వెళ్తారు కదా. అలాగే మీకోసము క్యారెట్, బీట్రూట్, ఆమ్లా, Sabja గింజలు, కొన్ని టెండర్ కోకోనట్ అంటే కొబ్బరి కొబ్బరి బోండాలు అలా తెచ్చి ఉంచుకోండి. సో డ్రై ఫ్రూట్స్ కూడా మీకు ఏమేమి కావాలి, పిస్తా, బాదం, క్యాషు అండ్ కిస్మిస్ అండ్ అంజీర్ అనమాట. ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకోండి. నేను వాటి వాటితో ఏం చేయాలో నేను చెప్తాను. ఇట్లా మీకు కావాల్సిన కొన్ని ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎలాగో తెచ్చేసుకుంటారు, దేవుడికి మీరు ప్రసాదాలు అవి పెట్టుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా మీకోసం తెచ్చుకోండి. సో ఏంటి అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, సో మార్నింగ్ ముందు రోజే చక్కగా అవి కడిగేసి క్యారెట్, బీట్రూట్, ఆమ్లా కడిగి అన్ని బాక్స్లో పెట్టుకోవచ్చు. మనకు త్రీ ఫోర్ డేస్ ఉన్నా ఏం కాదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. So one carrot, half beetroot, one amla, ఈ మూడు మిక్స్ చేసుకొని మీకు కావాలి అంటే అందులో ఏదైనా ఫ్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడు మిక్స్ చేసి బాగా పల్పీ లాగా చేసేసుకొని, మరి ఫిల్టర్ కూడా చేయొద్దు, అలాగే తాగేసేయండి. కాదు మా వల్ల కాదు అంటే మీ ఇష్టం, అది ఫిల్టర్ చేసుకోండి, ఇంకా అది మీ ఇష్టం అనమాట. సో తాగితే ఏమవుతుందంటే అండ్ ఎనర్జెటిక్గా ఉంటుంది, రెండు మీ బాడీ డీటాక్స్ అవుతుంది. సో మీరు ఎలాగో ఆఫ్టర్నూన్ వరకు ఏం తినరు, ఈ లోపు మీకు లోపల క్లెన్స్ అయిపోతుంది. సో ఇది ఒక డీటాక్స్ డ్రింక్ లాగా కూడా పనిచేస్తుంది అండ్ ఎనర్జెటిక్గా ఉంటుంది, మీ బ్లడ్ ప్యూరిఫై అవుతుంది అండ్ మీకు అది తాగినందువల్ల స్టమక్ ఫుల్గా ఉంటుంది. మీరు పూజ అయ్యేంత వరకు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఓకే, అది ఒక్కటి మార్నింగ్ డైలీ ఈ నవరాత్రి పది రోజులు అదొకటి తాగండి. దీనివల్ల ఏంటంటే వెయిట్ లాస్ కూడా అవుతారు మీరు ఖచ్చితంగా. చూడండి, చూసారా ఎన్ని ఉపయోగాలు. ఒకటి డీటాక్స్ అవుతుంది బాడీ, రెండు ఎనర్జెటిక్ డ్రింక్, మూడు ప్యూరిఫై అవుతుంది బ్లడ్, నాలుగు మీరు వెయిట్ లాస్ అవుతారు. ఈ డ్రింక్ వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయన్నమాట. బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. ఓకేనా? ఇది ఒకటి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టెన్ డేస్, ఈ ఒక ఫోర్ డేస్కి కావాల్సింది తెచ్చిపెట్టుకోండి, టెన్ డేస్కి అవసరం లేదు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ముందు రోజే వాష్ చేసి పీల్ చేసి పీసెస్ చేసి ఒక బాక్స్లో పెట్టుకోండి. సో ఒక ఫుల్ ఆఫ్ బంచ్ ఇంత గుప్పెడ తీసేసుకొని మిక్సీ వేసేసుకొని మీరు ఫిల్టర్ చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టం, తాగేసాను. నేనైతే ఫిల్టర్ చేయొద్దనే సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే ఫైబర్ ఉంటుంది అందులో. సో ఇది ఒకటి ట్రై చేయండి. ఇంకోటి ఏంటి అంటే coconut water. Coconut water అలాగే కూడా తాగేసేయచ్చు, కానీ అందులో కొంచెం Sabja గింజలు వేసుకోండి. Sabja గింజలు వేసేసుకొని కొంచెం నానినవి వేసేసుకొని తాగండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ మీకు స్టమక్ కూడా ఫుల్గా ఉంటుంది. అది ఏంటి, పూజ అయిపోయి రాగానే ఒక గ్లాస్ తాగేసేయండి. ఇవి ఏంటంటే ఫాస్టింగ్ చేసే వాళ్ళకి ఇందులో చూడండి, క్యారెట్ బీట్రూట్ అనేది మనం ఎలాగో వండిందేం కాదు, పచ్చిదే. సో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు తాగొచ్చు. కోకోనట్ వాటర్ మీరు ఎలాగో తాగుతారు కదా, కాకపోతే అందులో కొంచెం Sabja గింజలు యాడ్ చేయండి, ఎందుకంటే అది కూడా ఫైబరే అండ్ మీ స్టమక్ని ఫుల్గా అంటే ఉంది, ఎంటీగా లేదు స్టమక్, నాకు హంగ్రీ లేదు అన్న ఫీలింగ్ని ఇస్తుంది. అండ్ బాడీనికి హీట్ని తగ్గిస్తుంది, ఎందుకంటే మీరు మార్నింగ్ నుంచి పూజలో ఉంటారు, ఆ హడావిడిలో వాటర్ సరిగా తాగరు. సో ఏంటి అంటే ఆ డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది కోకోనట్ వాటర్ అండ్ Sabja. ఒకవేళ కోకోనట్ వాటర్ లేదు అంటే కొంచెం లెమన్ వాటరు అండ్ హనీ వేసేసి Sabja గింజలు వేసుకొని తాగండి. లేదా ఏది ఫ్రూట్ అయినా సరే అట్లీస్ట్ ఫ్రూట్ జ్యూస్ అయినా తాగండి. సో ఇది ఒక సెకండ్ టిప్ అనమాట. ఇది కూడా ఫాలో అవ్వండి, మీకు బాగుంటుంది. అంటే ఆ రోజంతా మీరు మంచిగా ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఇది కూడా అంతే, కోకోనట్ వాటర్ కూడా అంతే, మీకు వెయిట్ లాస్కి పనిచేస్తుంది, డీహైడ్రేషన్ని తగ్గిస్తుంది, ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటి, డ్రై ఫ్రూట్స్, పిస్తా, బాదం, అంజీరా. సో మీరు అదే అమ్మవారికి తెచ్చుకున్నప్పుడు మీరు కూడా మీకు కావాల్సినవి తెచ్చుకోమని చెప్పాను, వాటితో పాటు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చుకోండి. ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఎన్ని అది మీ ఇష్టం చాయిస్. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అంజీరా, కిస్మిస్లు ఇవన్నీ తెచ్చుకోండి. మీకు టైం ఉంది అంటే రాత్రిపూట నానబెట్టేసుకోండి అన్నీ కలిపి ఒక కొంచెం, అవొక టెన్ అవొక టెన్ అవొక అవొక పిస్తా అయితే ఫైవ్ చాలు మనకి, బాదం అయితే ఒక ఫైవ్, కిస్మిస్ ఒక ఫైవ్, జీడిపప్పు ఒక టెన్, అట్లా సోక్ చేసుకోండి. సో మీరేంటి ఏదైనా ఫ్రూట్ తీసుకుంటారు కదా, ఆ ఫ్రూట్లో ఈ నానబెట్టింది, ఒకవేళ మీరు నానబెట్టకపోయినా పర్వాలేదు, ఫస్ట్ వాటిని గ్రైండ్ చేసి తర్వాత ఫ్రూట్ గ్రైండ్ చేసి మిల్క్ పోసుకొని తాగేసేయచ్చు. చిల్లు కొంచెం ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి. సో గుడి నుంచి రాగానే చక్కగా ఒక గ్లాస్ జ్యూస్ తాగేశారంటే హ్యాపీగా ఉంటుంది స్టమక్, మీరు కూడా ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. సో ఓకేనా, ఇది ఒకటి. అండ్ ఇంకొకటి ప్రోటీన్. అంటే మనం ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే డ్రై ఫ్రూట్స్ అనేది ప్రోటీన్. ఇప్పటివరకు నేను మార్నింగ్ ముందు చెప్పిన రెండు ఫైబర్ అనమాట, అవి ఫైబర్. ఇప్పుడు ప్రోటీన్ చెప్పాను నేను, డ్రై ఫ్రూట్స్ అంటేనే ప్రోటీన్. ఆ తర్వాత ఇంకొకటి seeds, pumpkin seeds, watermelon seeds, సన్ఫ్లవర్ సీడ్స్, ఈ మూడు సీడ్స్ అవి కూడా తెచ్చేసుకోండి. అవి డ్రై రోస్ట్ చేయాలి, దేనికది సెపరేట్ సెపరేట్గా. సో అవి ఈవినింగ్ ఒక స్నాక్స్ లాగా ఒక టూ టేబుల్ స్పూన్ తినండి. ఇవన్నీ ఇప్పుడు ఈ టూ డేస్ టైం ఉంది కాబట్టి ఈ సీడ్స్ తెచ్చేసుకొని ఫ్రై చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఆ లాస్ట్లో కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడరు అలా వేసేసుకు, లేదా పెప్పర్ వేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకోండి. సో మీకు ఏంటంటే వీటన్నిటి వల్ల చెప్పాను కదండి, స్వామి కార్యము స్వకార్యము రెండూ జరిగిపోతాయి. అండ్ వెయిట్ లాస్ అవుతారు, డీటాక్స్ అవుతారు. సో మీకు ఈ టెన్ డేస్ సిక్ అవ్వకుండా చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీకే కాదు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా, మీ ఇంట్లో పిల్లలు కానీ ఎవరున్నా సరే ఎవరైనా తాగొచ్చు. ఎందుకంటే మార్నింగ్ది ఫైబర్ చెప్పాను, మధ్యాహ్నంది కూడా ఎనర్జెటిక్గా ఉండడానికి చెప్పాను, డీహైడ్రేటెడ్ది అండ్ నెక్స్ట్ ప్రోటీన్ చెప్పాను. ఇవి అందరూ ఫాలో అవ్వచ్చు, ఎవరైనా తాగొచ్చు, వయసుతో సంబంధం ఏం లేదు. మీరు ఎట్లాగో డిన్నర్లో కార్బోహైడ్రేట్స్ ఎలాగో తీసుకుంటారు, కాకపోతే డిన్నర్లో ఏదైనా ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి. దాల్ కానీ, మీల్ మేకర్ కానీ, పన్నీర్ కానీ ఏదో ఒకటి సమ్ ప్రోటీన్ ఉండాలి, అలా చూసుకోండి. అప్పుడు మీరు సిక్ అవ్వకుండా హెల్తీగా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. అందరికీ మళ్ళీ చెప్తున్నాను, దసరా శుభాకాంక్షలు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much అండి.